హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో తులా రాశి వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, వారి బలాలు ఏమిటి, బలహీనత ఏమిటో తదితర పూర్తి వివరాలు సంపూర్ణంగా తెలుసుకుందాము. తులా రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, జన్మతః వారికి ఎటువంటి లక్షణాలు వస్తాయో తదితర వివరాలు తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. తులారాశి వారి జాతకులు అలంకార ప్రియులని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. వీరు ఎప్పుడు కూడా తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపిస్తారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా తులారాశి వారి జాతకులు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందర నిలుచుని తమ అందచందాలను చూసి మురిసిపోతూ ఉంటారు. తులారాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ తులారాశి వారు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కుంగిపోక అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. విజయాన్ని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు, అంటే ఎవరికీ చెప్పరు. వీళ్ళు ఇతరుల కుయుక్తులకు లొంగరు. ఈ రాశిలో జన్మించిన వారికి ప్రజా ఆకర్షణ అధికంగా ఉంటుంది. ప్రజా అభిమానానికి సంబంధించిన వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టము. చాలా ఆర్థిక క్రమశిక్షణ కలిగి డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరం కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలి అనే కోరిక వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా కూడా సునిశితంగా న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్తారు. ఎవరైనా తగువులాడి వీరి దగ్గరకు తీర్పు కోసం వెళ్తే గనక వీరు వారికి న్యాయం చేస్తారు. అలాగే తులారాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్లే చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వల్ల అవమానాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది.
Thularasi వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు కూడా Thularasi వారి జాతకులు ఆదర్శంగా నిలుస్తారు. బంధువర్గంలో విభేదాలు ఈ Thularasi వారికి కొనసాగుతూనే ఉంటాయి. ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించే గుణం Thularasi వారిలో ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చినా కూడా పాత పద్ధతులు మాత్రం వీరిలో పోవు. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా ఒక్కొక్కసారి వస్తూనే ఉంటాయి. Thularasi వారికి విదేశీ యానం కూడా బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో వీళ్లు బాగా రాణిస్తారు. వీరిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉంటుంది. Thularasi వారికి సంగీత సాహిత్యాలలో అధిక అభిలాష ఉంటుంది. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. ఎంత త్వరగా కోపడతారో అంత త్వరగా చల్లబడిపోతారు. Thularasi వారిని గమనిస్తే వీరిలో మనోచాంచల్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి ఉండదు. Thularasi వారికి దైవ భక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు ఎంత సంపాదించినా దానిని ఖర్చు చేసేస్తారు. అందువల్ల వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు. ఎందుకంటే వీరికి అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే చాలా మంచిది. Thularasi వారి జాతకులు పరిపూర్ణ సహకారులు. వీరు అందరినీ కూడాను తేలికగా నమ్ముతారు. అలాగే ఎవరికైనా సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటారు. సామాజిక లేదా కుటుంబ సమావేశాల్లో చాలా చురుకుగా పాల్గొంటారు. Thularasi వారు స్వతహాగా సామాజికంగా ఉంటారు. కుటుంబ కార్యక్రమాలు, సమావేశాల్లో ఆకర్షణీయంగా ఉంటారు. ఇంటికి అతిథులను ఆహ్వానించినప్పుడు వారు మంచి ఆహారాన్ని వండడానికి, వారికి అతిథి సేవలు చేయడానికి ఇష్టపడతారు. బంధువులతో సంబంధాలు సజీవంగా ఉంచుకోవడానికి ఇష్టపడతారు. మిత్రులు అయినా ఎవరు అయినా కూడాను వారికి తగిన గౌరవాన్ని ఇస్తారు. Thularasi వారి జాతకులు సంగీత ప్రియులు. ఎక్కువ సమయం వీరు ఇష్టమైన సంగీతాన్ని వింటూనే ఉంటారు. ఇక వీరు చాలా వరకు కూడా పరిశుభ్రతకు పెద్దపీట వేస్తారు. వంట చేయడం, శుభ్రపరచడం, ఇంటి పనులు చేయడం వంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక వీరి కోపాన్ని నియంత్రించలేము. ఎక్కువగా కోపాన్ని చూపిస్తారు. అయితే ఆ కోపం చిటికెలో మాయమైపోతుంది. దీర్ఘకాలిక సంబంధాలను విశ్వసిస్తారు. వైవాహిక సంబంధాన్ని కాపాడుకోవడం కోసం ఏదైనా చేస్తారు. వీరు చాలా ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా వారి జీవిత భాగస్వామి వారిని రెచ్చగొట్టినట్లయితే గనుక కొన్నిసార్లు తిరుగుబాటు చేస్తారు. కానీ అది చాలా సమయాల్లో తక్కువగానే జరుగుతుంది. ఇక వీరు మంచి దౌత్యవేత్తలు, సానుకూల మార్గంలో ఉంటారు. అబద్ధాలు చెప్పలేరు, విషయాలు మార్చలేరు. హృదయపూర్వకంగా నిజాలు మాత్రమే మాట్లాడతారు. వీరి ఈ గుణం కారణంగానే అందరూ కూడా వీరిని ఆరాధిస్తారు. ఇక తులారాశి వారి బలహీనతల విషయానికి వస్తే గనక ఈ రాశి వారి జాతకులు ఏదైనా చర్చను మొదలు పెడితే గనక సంకోచంలో ఉండిపోతారు, తరచుగా అలసిపోతారు. ఎదుటి వారు ఏదైనా లౌక్యంగా మాట్లాడితే త్వరగా లొంగిపోతారు. చాలా అమాయకులు, ఎల్లప్పుడూ కూడా ఘర్షణ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. అత్యంత భావోద్వేగంతో ఉంటారు. అందువల్ల శృంగార సంబంధాల విషయానికి వస్తే గనక తమ భాగస్వాములపై పూర్తిగా ఆధారపడతారు. విచారకరమైన విషయం ఏమిటంటే విభేదాలను నివారించడానికి, సంబంధాన్ని సజీవంగా ఉంచడానికి వారు కొన్నిసార్లు తమ జీవిత భాగస్వామి యొక్క భయంకరమైన ప్రవర్తన కూడా భరిస్తారు. అయితే వారికి తగిన ప్రేమ, గౌరవం లభించకపోతే సులభంగా వేరు చేసుకుంటారు. వారిని వదిలి బంధం నుండి బయటకు వచ్చేస్తారు. ఇక తులారాశి వారి జాతకులు చాలా వరకు కూడా నిర్ణయాలు నిదానంగా తీసుకుంటారు. తమ నిర్ణయాలపై నమ్మకంగా ఉండరు. పరిస్థితులకు భయపడిపోతూ ఉంటారు. కాబట్టి నిర్ణయాలను జాగ్రత్తగా అమలు చేయడానికి నెమ్మదిగా చాలా సమయాన్నే తీసుకుంటారు. ఇక తులారాశి వారి జాతకులు సంబంధాల విషయంలో, బంధాల విషయంలో విధేయులు, నిజాయితీ పరులు, నిజాయితీగా ఉంటారు. ఎల్లప్పుడూ జీవిత భాగస్వాములను సంతోష పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కుటుంబాన్ని ప్రేమిస్తారు. వీరి విషయంలో, వీరి వ్యక్తిత్వంలో అందం ఒక శాపం మరియు వరంగా చెప్పడం జరుగుతుంది. దీని కారణంగానే వారి సొంత కుటుంబ సభ్యులు వీరిని తేలికగా తీసుకుంటారు, తగిన గౌరవం ఇవ్వరు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మూడీగా ఉంటారు. వారికి ఏదైనా చేయాలని అనిపించకపోతే అస్సలు చెయ్యరు. వారు మంచి మానసిక స్థితిలో ఉంటేనే ఏదైనా మీరు అడగవచ్చు. అది వారి చేతిలో ఉంటే ఖచ్చితంగా వెనక్కి తగ్గరు. ఏకాంతంగా ఉండడాన్ని ద్వేషిస్తారు. సహవాసం ఎప్పుడూ చేస్తూ ఉంటారు. చాలా తక్కువ మంది నిజమైన స్నేహితులను కలిగి ఉంటారు. ఇక తులారాశి వారి జాతకుల అధిపతి శుక్రుడు కావున వీరు సులభంగా సరళంగా ఉంటారు. వీరి వ్యక్తిత్వం కొంచెం సంక్లిష్టంగా ఉంటుంది. చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని సంతోష పెట్టడానికి కొన్నిసార్లు నకిలీ చిరునవ్వులు చిందిస్తారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా తులారాశి వారి జాతకుల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, వారి బలాలు ఏమిటో, బలహీనతలు ఏమిటో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.